గలగల మాట్లాడే యాంకర్ లాస్యకి రెండోసారి కూడా బాబు పుట్టాడు. లాస్య మంజునాథ్ల రెండో బాబు బారసాల ఫంక్షన్ ఎంతో ఘనంగా జరిగింది. తమ బాబుకు మోక్ష అదిరన్ అని పేరు పెట్టారు ఈ దంపతులు. బారసాల ఫంక్షన్లో మోక్ష ఎంతో ముద్దుగా ఉన్నాడు. లాస్య తన రెండో బాబైన మోక్ష ఫోటోలు మొదటిసారి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ చిన్నోడి ఫోటోలు చూసిన ఫ్యాన్స్ అందరూ బాబు అచ్చం తన పెద్ద కొడుకులాగే ఉన్నాడు అంటూ ఎంతో స్వీట్ కామెంట్స్ పెడుతున్నారు. ఈ బారసాల ఫంక్షన్లోని కొన్ని అందమైన ఫోటోలు మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ఈ మదర్స్ డే సందర్భంగా రెండోసారి తల్లి అయిన లాస్య తన ఇద్దరు పిల్లలతో తన అమ్మగారితో ఉన్న ఈ అందమైన వీడియోని మనందరితో షేర్ చేశారు. లైఫ్లో తన అమ్మగారి గైడెన్స్ వల్లే తను ఇంత ఆనందంగా ఉన్నాను అంటూ షేర్ చేసుకున్నారు లాస్య. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Please subscribe to Cinema Pichollu.